ప్రజలకు మతిమరుపు ఉంటుంది అని చెప్పి చాలా రాజకీయ పార్టీలు భావిస్తూ ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ఏం చెప్పినా కూడా వాళ్ళను మాయ చేసుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పి మనం చాలా సందర్భాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు 2014లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి తీసేశారు కంప్లీట్గా. మళ్ళీ ఎక్కడ ఎందుకు అమలు చేయలేదని చెప్పి అడుగుతారేమో జనం అని. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ కాలం తిరిగి 24 ఎన్నికలు వస్తే మళ్ళీ మేనిఫెస్టో గురించి పుంకాను పుంకాలుగా గొప్పలు గొప్పలుగా చెబుతూ ఉన్నారు. మరి అప్పుడు ఎందుకు తీసేశారు వెబ్సైట్ నుంచి, ఇప్పుడు మళ్ళీ ఎందుకు మీరు అమలు చేస్తామంటే మేము నమ్మాల్సి ఉంటుందా అని చెప్పి ప్రజలు అడగరే అని చెప్పి ధైర్యం చాలాసార్లు. కానీ అందరూ ప్రజలు అలా ఉండరు అని చెప్పి తాజాగా వైరల్ అవుతున్నటువంటి ఒక మహిళ వీడియో మనకు నిరూపిస్తూ ఉంది. తాజాగా విడుదలైనటువంటి ఒక మహిళ వీడియో వైరల్ అవుతుంది కదా, నెల్లూరు నుంచి పోటీ చేస్తానని చెప్పి నారాయణ విద్యా సంస్థలు మాజీ మంత్రి నారాయణ గారు ఆయన ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ కాలేజీల్లో స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు, లెక్చరర్లు, వాళ్ళ ఉద్యోగుల బృందంతో సర్వేలు ప్లస్ మౌత్ టాకు ప్రచారం ఆల్రెడీ మొదలెట్టేశారు. ఈ క్రమంలో కొందరు వెళ్ళి ఒక మహిళ దగ్గరికి వెళ్ళి నారాయణ గారు అది ఇది పోటీ చేస్తారు, మీరు ఓటు వేయాలి అది ఇది అని చెప్పి చెబితే ఆ మహిళ అంటుకుంది చెడా, మరి ఏమి ఇప్పుడు గుర్తొచ్చామా, ఇంతకుముందు ఎప్పుడు గుర్తు రాలేమా, కరోనా సమయం వచ్చి ఇళ్లలోనే ఉండి బతుకు దేవుడు ఏమంటారు, బతుకు దేవుడా అని చెప్పి మేమంతా నానా కష్టాలు పడి తిన్నామో లేదో ఎవరన్నా వచ్చి పట్టించుకున్నారా? ప్రభుత్వమే కదా మాకు అండగా ఉంది. మేము పిల్లలకు స్కూల్కి వెళ్తూ పంపుతూ ఉంటే డబ్బులు పంపిస్తున్నారు. ప్రతి ఏమంటారు ఏదో ఒక పథకం రూపంలో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మాకు డబ్బులు వస్తుంది, మాకు జీవనాధారం ఇబ్బంది లేకుండా పోతూ ఉంది. అండ్ కరోనా సమయంలో ఎవరైనా ఏమైనా వచ్చి తొంగి చూశారా? ఎక్కడొస్తే కరోనా అనుకుంటుందని చెప్పి అందరూ భయపడి ఇళ్ళకు పరిమితం అయితే ప్రభుత్వమే ఇంటింటికి వచ్చి ఏదో రకంగా నెల కింద ఇచ్చి సాయం చేసి పథకాలు ఆగకుండా సాయం చేసి చేసుకుంటూ వచ్చారు కదా. మరి ఇప్పుడు మీరు పరిగెత్తుకుంటూ వచ్చి ఓట్లు వేయాలని చెప్పి అడిగితే మేము వేసేసుకోవాలా, మేము ఏమైనా మర్చిపోయినామా అని. కరెక్టే, జనాలకు నిజంగా మతిమరుపు ఉండొద్దు. కరోనా సమయం కనుక గుర్తు చేసుకుంటే జస్ట్ ఇమాజిన్, జగన్ బాధ్యతలు తీసుకున్నటువంటి 8-9 నెలలు తిరగకముందే అది కరోనా హిట్ చేసింది. అప్పుడప్పుడు జగన్ సీఎంగా టేకప్ చేసే దగ్గరికి 100 కోట్లు కూడా లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాలు. ఆ విషయం నేను మీరు కాదు, చంద్రబాబు రాజగురు పత్రిక రాసుకుంటూ వచ్చింది. అటువంటి పరిస్థితి నుంచి నెక్స్ట్ 8 నెలల్లోనే కరోనా హిట్ చేస్తే అప్పటికే ఆయన అమలు చేస్తాన సంక్షేమ పథకాలన్నీ కనుక పట్టాలు ఎక్కించేశారు. ఒక సంక్షేమ పథకం ఆపకుండా కరోనా అంతా కనుక హ్యాండిల్ చేసుకుంటూ ఆసుపత్రిలో వైద్యం చేరితే వాళ్లకు కంప్లీట్గా ఉచిత వైద్యమే కాదు, వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళ చేతిలో డబ్బుల ఖర్చులు పెట్టి ఇంటింటికి కూడా వెళ్ళి తిరిగి వాళ్ళ ఆరోగ్య భద్రత చూసి ప్రభుత్వం అప్పుడు చేసినటువంటి సేవ ఎట్టి పరిస్థితుల్లోనూ కానీ ప్రజానీకం మర్చిపోకూడదు. ఆ స్థాయిలో వాళ్ళు సర్వ్ చేశారు ప్రజలకు. మరి అదే ఆ విషయం ఆ మహిళకు గుర్తున్నట్లుంది, గుర్తుండి ఒక రేంజ్లో అంటుకుంది. ఆ వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది.